Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఇదిగోండి, ఈ బ్లౌజ్ అయితే పెద్ద సైజ్ బ్లౌజ్ అండి. ఈరోజు అయితే ఈ వీడియోలో మీకు పెద్ద సైజు బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలి, అదే ఆది బ్లౌజ్ని బట్టి ఎలా నీట్గా మీకు ఎలాంటి కన్ఫ్యూషన్ లేకుండా చక్కగా నీట్గా ఈజీగా అర్థమయ్యేలాగైతే ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇది లైనింగ్ని నేనైతే లైనింగ్ని ఎలా వేసుకుంటాను అనేది కూడా మీకు అర్థం అవ్వాలని చెప్పి నేనైతే ఇదంతా వీడియో అయితే చేసి చెప్తున్నానండి. ఇదిగోండి, లైనింగ్ని తడిపేసి ఇలా అటు ఆ మూల నుంచి ఈ మూల వరకు ఇటు పెట్టేసి ఆ చివర్లు పట్టుకొని లాగాలి. దాన్ని అటు ఇటు సరి చేసిన తర్వాత ఇలా ఐరన్ అయితే చేసుకుంటే మనకి స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజు షింక్ అవ్వకుండా ఉంటుందండి. ఫిట్టింగ్ బాగుంటుంది, నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా. ఓకేనా? ఈ విధంగా అయితే మనం ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో మీకు చెప్తాను. ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫస్ట్ అయితే మనం బ్లౌజ్ని లైనింగ్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా వేసుకోవాలి. లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఈ అడ్జస్ట్ని కరెక్ట్గా కట్ చేసేసుకోండి. స్కేల్ పెట్టేసేసి మార్కింగ్ అయినా వేసుకోండి, లేదంటే ఎల్ స్కేల్ తీసుకోండి. ఇక్కడ మీకు చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? మీరు పెద్ద సైజు బ్లౌజు కటింగ్ చేసేటప్పుడు చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, కొత్తగా బిగినర్స్ బ్లౌజెస్ కట్ చేస్తూ ఉంటే కనుక వారు అలాంటి వారికి చాలా యూజ్ అవుతుంది. మీరు ఆది బ్లౌజ్తోనే ఎక్కడ తడబడకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ బాగుండేలాగా కరెక్ట్గా వచ్చేలాగా అయితే మీరు ఈ విధంగా కట్ చేసుకోండి, స్టిచ్చింగ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చూడండి, నేను అడ్జస్ట్ కట్ చేసిన తర్వాత ఇక్కడ పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను కదా. ఆ మార్కింగ్ ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ కోసం వేసుకోవాలి. ఫస్ట్ బిగినర్స్ కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఇది సైజు కోసం నేను టేప్ని అయితే టేప్తో కొలిచాను. 37 ఇంచెస్ అయితే వచ్చింది. ఇక్కడ టేప్తో అయితే నేను మీకు కొలత చెప్పట్లేదండి, ఓన్లీ ఆది బ్లౌజ్తోనే మనం ఫస్ట్ బ్లౌజ్ ఆది బ్లౌజ్కే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలి. కస్టమర్కి బ్లౌజ్ బాగుంది అన్నప్పుడు ఆది బ్లౌజ్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు ఎక్స్ట్రా పెంచమని చెప్పారు, వీపు బార్ పెంచాలి అంటే కనుక ఇక్కడ పెంచుకోవాలి. చూడండి, బ్లౌజ్కి ఫస్ట్ పావు ఇంచు స్టిచ్చింగ్ కోసం తీసుకున్నాను, తర్వాత పావు ఇంచు ఎక్స్ట్రా పొడవు పెంచుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా స్టిచ్చింగ్ ఉంటుంది కదా, సైడు స్టిచ్చింగ్ దగ్గరికి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ 1 ఇంచు డాట్స్ కోసం వేసుకోవాలి. 1.5 ఇంచెస్ లేదా 2 ఇంచెస్ ఖర్చు మీ చాయిస్ని బట్టి ఖర్చు పెట్టేసుకోండి. ఈ విధంగా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ హైట్ తీసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇక్కడ షోల్డర్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్చింగ్ దగ్గర నుంచి కిందకి ఇక్కడ లైన్ మీద పెట్టేసి ఇలా కొలుచుకొని బ్లౌజ్ని పెట్టేసి ఇక్కడ కుట్టు దగ్గరికి ఇక్కడ స్టిచ్చింగ్ ఉంది కదా, ఆ స్టిచ్చింగ్ దగ్గర మార్క్ చేశాను. ఇలా ఇక్కడ ఎక్స్ట్రా మనం పావించు మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకుంటాం కాబట్టి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఇప్పుడు ఒకసారి ఇలా టేప్తో అయితే చెక్ చేసుకోండి. హైట్ వచ్చేసి 15 ఇంచెస్ అయితే వచ్చింది ఇలా ఈ బ్లౌజ్కి. ఓకేనా. ఇది షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. లేదు మనం కావాలంటే ఒక గీత ఎక్కువైనా మార్కింగ్ వేసుకోవచ్చు. ఇది చాలా పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి. ఓకేనా. నెక్ విడ్త్ 2.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. లేదు ఆది బ్లౌజ్తోనే మనం కరెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టుకోవాలి అంటే కనుక ఇదిగోండి ఈ బ్లౌజ్ని ఇట్లా 2 సైడ్స్ 2 షోల్డర్స్ కలిపి పట్టుకొని కరెక్ట్గా నెక్ అనేది రౌండ్ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా పెట్టేసేసేయండి. బ్లౌజ్ని దీని మీద లైనింగ్ మీద మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ ప్రెస్ చేసి పట్టుకోవాలి, లేదంటే జరిగిపోతుంది. నెక్ అనేది రౌండ్ చూడండి ఇట్లా. ఇక్కడ 2.5 ఇంచెస్ విడ్త్ పెట్టాను కదా, మార్కింగ్ వేశాను షోల్డర్ మీద, అక్కడికి పెట్టేసుకోవాలి. కిందకే పెట్టుకోవాలి, పైన స్టిచ్చింగ్ విడిచిపెట్టి కిందకి పెట్టేసేసి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి కరెక్ట్గా. ఇక్కడ స్టిచ్చింగ్ ఎక్కడికైతే ఉందో దానికి ఒక పావు ఇంచు అవతలకి వేసుకోవాలి. ఇది చూడండి ఒక గీతకి కొంచెం లోపలికి అవతల వైపు ఉంది, అంటే పావు తక్కువ 6 ఇంచులు వచ్చింది. ఇది ఒక గీత తక్కువ 6 ఇంచులు అయితే వచ్చింది. ఇది షోల్డర్ వచ్చేసి ఆది బ్లౌజ్కి అట్లా వచ్చింది. ఓకేనా, అర్థమైంది కదా. ఇప్పుడైతే సైడు చంక డౌన్ కోసం మనం మార్కింగ్ వేసుకోవాలి. అంటే 6 ఇంచెస్ అయితే తీసుకోవచ్చు, కానీ దీనికి ఎంత వచ్చింది అనేది ఇక్కడ చూడండి. ఆది బ్లౌజ్ని బట్టి మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కస్టమర్కి ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నప్పుడు మనం టేప్తో ఏమీ కొలుచుకోవసరం లేదండి. ఈ విధంగా ఆది బ్లౌజ్ని బట్టి పెట్టేసేసుకొని మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ మీద ఇక్కడ ఎంత వచ్చిందో అక్కడ ఇక్కడ కూడా అంతే పెట్టేసి మిడిల్లోనికి 1.25 ఇంచెస్ అయితే తీసుకొని ఇలా రౌండ్ కరువు మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఉక్సులు పట్టి వైపు నుంచి సైడ్ జాయింట్కి చంక డౌన్ దగ్గరికి ఎంత వచ్చింది అనేది ఇలా మార్కింగ్ వేసుకోండి. దీనికి 10 ఇంచెస్ అయితే వచ్చింది. నేను గట్టిగా లాక్కుండా కరెక్ట్ అలా పైన పెట్టేశానండి. ఆ విధంగా పెట్టేసి ఎక్స్ట్రా మళ్ళీ 2 ఇంచెస్ ఖర్చు మార్క్ చేశాను. ఓకేనా. ఇప్పుడైతే ఇది ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. ఇది ఆది బ్లౌజ్తో అయితే పెట్టేసి చూసుకుందాము.
ఇదిగోండి, ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ పైన ఖర్చు విడిచిపెట్టి అక్కడ నుండి ఇలా రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇట్లా చెక్ చేసుకొని ఇక్కడికి వచ్చింది, కొద్దిగా యువతలకు వచ్చింది, అక్కడికే మార్క్ చేశాను నేను. ఎందుకంటే ఇది స్టిచ్చింగ్ అయ్యి ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ మీద కొలిచాము, అందుకని కొంచెం అవతలకు వచ్చింది. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎంత అయితే వచ్చిందో అంత మార్క్ చేసేసుకొని కింద 1 ఇంచ్ డాట్ దగ్గరికి ఈ రెండు కలిపేసుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్ కోసం వేసుకున్నాం కదా, ఇదిగోండి ఈ లైన్ మీద కలిపేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా అయితే మనం ఖర్చు కోసం తీసుకోవాలి. 2 ఇంచెస్ అయితే 2 ఇంచెస్ లేదా 1.5 ఇంచెస్. ఓకేనా. ఇప్పుడు నెక్ విడ్త్ కోసం 3 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా బాక్స్లో డ్రా చేసుకొని ఇందులో మనం ఏ నెక్ కావాలంటే మీకు నెక్ మోడల్ ప్యాటర్న్స్ ఏదైనా ఇందులో మార్కింగ్ వేసుకోవాలి. ఇదైతే రౌండ్ నెక్ అయితే ఈ కస్టమర్ చెప్పారు, రౌండ్ నెక్కే నేను మార్క్ చేశాను. ఈ విధంగా రౌండ్ నెక్ని మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి మీకు. సేమ్ ఇదే ఆది బ్లౌజ్ని బట్టి మీరు ఈ విధంగా కట్ చేసుకోండి, ఎలాంటి పొరపాటు అయితే ఉండదు. చక్క ఫిట్టింగు నీట్గా వచ్చేస్తుంది బ్లౌజు. చాలా కొత్తగా నేర్చుకునేవారు కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడైతే డాట్స్ ఎలా వేసుకోవాలో మార్కింగ్ చేయాలో చూపిస్తాను మీకు. ఇక్కడ సైడ్ జాయింట్ వేసేటప్పుడు మనకి ముడతలు రాకుండా ఉండాలి, కొద్దిగా తిత్తులా వస్తుంది కాబట్టి. లేదు అంటే ఈ విధంగా ఒక పావు ఇంచ్ అయితే పైకి వేసుకోండి. ఇక్కడ ఇలా టేప్ను ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్స్ అయితే వేసుకోవాలి. ఇది 3.5 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ వేసుకోండి, ఇక్కడ సరిపోతుంది. ఓకేనా. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ వేసుకొని కింద ఒక అటు పావించు ఇటు పావించు వేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కరెక్ట్గా మీకు కొలత తెలియట్లేదు అంటే కనుక ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి, లేదా స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా కొలుచుకొని స్టిచ్చింగ్ వేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఈ విధంగా అయితే మనం దీన్ని కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే ఇలా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఓకేనండి. ఈ వీడియోలో ఏదైనా డౌట్ ఉంటే అడగండి, మీకైతే రిప్లై ఇస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే ఎలా కట్ చేయాలో చెప్తాను. ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఇది ముందు ఫోల్డింగ్ మీద ఉంది కదండి, ఇలా దీని మీద మళ్ళీ మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇక్కడ అడ్జస్ట్ కరెక్ట్గా కట్ చేసుకోండి. మీకు అడ్జస్ట్ కరెక్ట్గా స్ట్రైట్గా కటింగ్ రాకపోతే కనుక ఎల్ స్కేల్ తీసుకోండి, ఓకేనా. ఇలా మనం ఆది బ్లౌజ్తోనే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి స్టిచ్చింగ్ కోసం. ఇలా మీరు ఎంత స్టిచ్ చేస్తారు, పాదం ఖర్చు పెట్టి స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టి అంత ఖర్చు పెట్టి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రా పెంచమని చెప్పారు కస్టమర్, హ్యాండ్స్ ఒక పావించు ఎక్స్ట్రా మళ్ళీ పెంచి మార్కింగ్ వేసాను. అంటే హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. పైన స్టిచ్చింగ్ దగ్గరికి మార్క్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా పావించు తీసుకున్నాను. ఇది నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ వైపు వేసానండి. బ్యాక్ పార్ట్ వైపు వేసుకోవాలి. హ్యాండ్స్ ఇలా బ్యాక్ పార్ట్ వైపు వేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ వైపు హ్యాండ్స్ ఈ విధంగా రౌండ్ కరువు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఈ విధంగా ఆది బ్లౌజ్తో అయితే మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇలా కిందకి డౌన్ మార్క్ చేసుకోవాలి. కానీ మీకు టేప్తో చెప్తాను, టేప్తో ఆది బ్లౌజ్తో కటింగ్ రాకపోతే కనుక ఇదిగోండి ఇట్లా ఇక్కడికి 9 ఇంచెస్ అయితే 9.5 ఇంచెస్ అయితే హ్యాండ్స్ పొడవు వచ్చేసింది. ఇక్కడికి ఇలా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకోవాలి. ఇక్కడ ఈ చివరకు ఇటువైపు కూడా సేమ్ అదే 9.5 ఇంచెస్ రావాలి. ఇలా 10 ఇంచెస్ వచ్చింది, ఇది 10 ఇంచెస్. ఇక్కడ చంక డౌన్ కోసం ఇక్కడైతే 4 ఇంచెస్, ఇది ఆది బ్లౌజ్కి 4 ఇంచెస్ అయితే వచ్చింది. చూడండి ఇలా, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇది చూపిస్తాను. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకుందాము. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 9 కన్నా ఎక్కువ వచ్చింది, అంటే 9.5 ఇంచెస్ వచ్చింది వన్ సైడ్ వచ్చేసి. కాబట్టి దీనికి ఇక్కడ చంక డౌన్ కోసం 4 ఇంచెస్ అయితే తీసుకోవాలి, ఓకేనా. ఇక్కడ నుంచి ఇక్కడికి 9.5 ఇంచెస్ ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఇక్కడికి పెట్టేసి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా చూడండి, ఈ 9.5 ఇంచెస్ ఆర్మ్ లూజు ఇలా పెట్టేసి ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఈ 2 ఇంచెస్ దగ్గర నుండి ఇక్కడికి ఇలా లైన్ వేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచెస్, ఈ 1 ఇంచెస్ దగ్గర నుండి కిందకి ఒక పావు ఇంచు కిందకి ఈ మిడిల్లోనికి కిందకి ఇట్లా ఈ లైన్ మీద కలిపేసుకుంటూ రౌండ్ కరువు మార్కింగ్ వేసుకోవాలి. చూడండి ఇట్లా ఇలా ఈ విధంగా అయితే మార్క్ చేసుకోండి. కిందకి వెళ్ళేసరికి కొద్దిగా డౌన్కి కిందకి మార్కింగ్ వేసుకుంటూ కింద ఆర్మ్ లూజ్కి ఎక్కడికి మార్క్ చేసామో అందులోనికి కలిపేసుకోవాలి ఈ విధంగా.
హ్యాండ్స్ కరువు స్కేల్తో పని లేకుండా మీరు హ్యాండ్స్తోనే చాలా ఈజీగా ఈ విధంగా మార్కింగ్ వేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి, ఇట్లా అయితే మనకి ఈ షేప్ అనేది రావాలి. దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి? చాలా ఈజీగా హ్యాండ్స్ అయితే మీరు కటింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లా అయితే మనం కట్ చేసుకోవాలి. మిడిల్లోనికి కత్తిరితో అయితే కటింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఖర్చు, ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ దగ్గరికి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. వన్ సైడ్ మనం హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ జాయింట్ వేయడానికి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇలా ఇక్కడ వన్ సైడ్ లోతు తీసుకోవాలి. ఇలా మిడిల్లోనికి మార్కింగ్ వేసిన తర్వాత 3/4 ఇంచు ఇలా టేప్ని పెట్టేసి కిందకి ఇటువైపుకి అటువైపుకి టేప్కి మిడిల్లో పెట్టండి. పెట్టేసేసి ఈ విధంగా మార్క్ చేసి ఇలా కలిపేసుకుంటే చాలా ఈజీగా హ్యాండ్ లోతు అయితే మీరు మార్కింగ్ వేసేసుకుంటారు. ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఏ విధంగా అయితే డ్రా చేశానో అలా డ్రా చేసేసుకోండి. స్లో స్లోగా మీరైతే పేపర్ మీద ఈ విధంగా అయితే కట్ చేసుకోండి. చాలా ఈజీగా అయితే హ్యాండ్స్ కటింగ్ చేయటం వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చూడండి, ఐబ్రో షేప్ లాగా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే 3/4 ఇంచు తీసుకొని కట్ చేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇటువైపు మనకి సైడ్ జాయింట్స్ అటాచ్ చేసుకొని స్టిచ్ చేసేటప్పుడు మళ్ళీ రెండు కలిపి కట్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదా? ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చెప్తాను. ఇలా అయితే మనం లైనింగ్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఇటువైపు వేసుకోవాలి. చూడండి, హ్యాండ్స్ ఎటువైపు అయితే కట్ చేశానో అటువైపు ఈ రౌండ్ నెక్ అనేది పెట్టేసేయాలి. మనం నెక్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల ఫిట్టింగు, బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఈ విధంగా ఇక్కడ ఇలా ఈ హ్యాండ్స్ కట్ చేసిన వైపు నెక్ రౌండ్ వేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే ఇలా 2 ఇంచెస్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకొని చుట్టూ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉందో అంత మనం మార్క్ చేసేసుకోవాలి.
ఇప్పుడైతే ఆది బ్లౌజ్కి మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఇదిగోండి ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి పైన స్టిచ్చింగ్ దగ్గరికి ఇలా పట్టుకోవాలి. బ్లౌజ్ని గట్టిగా సాగదీయకుండా కరెక్ట్గా ఇలా పట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గరికి ఇట్లా పెట్టేసి ఈ కిందకి ఇలా పెట్టేసుకోవాలి. మనం మిడిల్లో నుండి పెట్టుకోండి, కొంచెం అవతలకే పెట్టేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా పావు ఇంచు మార్కింగ్ వేసుకొని ఇలా లైన్ అయితే వేసేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఈ సైడ్ కూడా స్ట్రైట్గా వేసేసుకొని ఒక పావు ఇంచు అవతలకి మార్కింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఇటు సైడు హాఫ్ ఇంచు స్ట్రైట్గా అలా లైన్ వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇది నెక్ రౌండ్ కూడా ఎలా మార్కింగ్ చేయాలో చెప్తాను. ఆది బ్లౌజ్తోనే మనం సేమ్ ఆది బ్లౌజ్తోనైతే మార్క్ చేసుకుంటున్నాము కాబట్టి మీరు ఆది బ్లౌజు కస్టమర్ ఆది బ్లౌజు కరెక్ట్గా ఉందన్నప్పుడు సేమ్ ఇదే విధంగా అయితే మీరు ఎలాంటి డౌటు లేకుండా ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీరు నాకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక్కడ ఎక్స్ట్రా ఒక పావు ఇంచు తీసుకున్నాం కదా ముందే, అదే మార్కింగ్ వేశాను. అక్కడ నుండి మనం బ్లౌజ్ ఆది బ్లౌజ్ని స్టిచ్చింగ్ ఉంటుంది ఇక్కడ, అక్కడికి పెట్టేసి కింద లైన్ మీదకి పెట్టేసుకోవాలి. ఇటు సైడ్ ఖర్చు ఇటు సైడ్ ఖర్చు వస్తుంది. ఇట్లా ఈ విధంగా పెట్టేసేసుకోండి. నెక్ రౌండ్ కరెక్ట్గా రావాలి అంటే కనుక ఇలా మీరు చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరు పెట్టేసి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ లైన్ ఉంటుంది కదా, ముందు లైన్ వేసాము, అదే లైన్ మీద వచ్చేలాగా మనం ఉక్సులు పట్టీని పెట్టేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఇక్కడికి ఇలా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. కొద్దిగా పైకి వేసుకోవాలి. స్టిచ్చింగ్ ఎంత పాదం ఖర్చు పెట్టుకుంటాం కాబట్టి అంతా పైకి పెట్టేసి ఇలా రౌండ్ అయితే మార్కింగ్ వేసుకోండి. ఇక్కడికి షేప్ బెల్ట్ డాటు స్టిచ్చింగ్ కోసం ఇక్కడ ఎక్స్ట్రా మనం ఒక 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ దగ్గరికి మార్కింగ్ వేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇది రౌండ్ నెక్ రౌండ్ కొంచెం లోపలికి కిందకి మార్క్ చేస్తున్నాను చూడండి. నెక్ రౌండ్ నీట్గా రౌండ్ షేప్ రావాలి అంటే కనుక కొద్దిగా ఇక్కడ కిందకి వేసుకోవాలి. అది ఆది బ్లౌజ్కి ఉందో లేదో చెక్ చేసుకొని మీరు ఆ విధంగా మార్కింగ్ వేసుకోండి. నేను మీకు చూపిస్తాను మళ్ళీని, ఓకేనా. ఇక్కడ నుంచి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి నేను ఇక్కడ 2 ఇంచెస్ పెట్టాను, కానీ ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదండి, పెద్ద సైజు కాబట్టి తర్వాత సైజుని బట్టి మనం మార్క్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు ఈ సైడ్ వైపు షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ ఉంది కదా, అక్కడికి ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని కలిపేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా స్కేల్తో ఇక్కడ కలిపేసుకోవాలి ఈ విధంగా. అర్థమైంది కదండి? ఇలా మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లేదు, ఇక్కడ రౌండ్ రాలేదు కాబట్టి నేను రౌండ్ కోసం కింద కొద్ది కిందకి ఇలా మార్క్ చేస్తున్నానండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా అయితే నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇదిగోండి, ఇప్పుడైతే హ్యాండ్ చంక లోతు తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా బాక్స్లా అయితే డ్రా చేసేసుకోవాలి. ముందు లైన్ ఉంది కాబట్టి దాని మీదే డ్రా చేసేసుకొని కిందకి ఒక హాఫ్ ఇంచు కిందకి మనం మార్కింగ్ వేసుకోవాలి ఈ విధంగా. అర్థమైంది కదా? ఇట్లా ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు రౌండ్ నెక్ రౌండ్ కరెక్ట్గా ఈ ఆది బ్లౌజ్కి దీనికి సరిపోయిందో లేదో చెక్ చేస్తున్నాను చూడండి. మనకి స్టిచ్చింగ్ వస్తుంది కాబట్టి అక్కడ స్టిచ్చింగ్ పోను కొలుచుకుంటున్నాను నేను కరెక్ట్గా. ఇదిగోండి, కరెక్ట్గా ఇక్కడికి వచ్చింది. ఇక్కడ కూడా స్టిచ్చింగ్ వస్తుంది కాబట్టి ఈ నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. నేను కిందకి వేసిన మార్కింగ్ కరెక్ట్గా అయితే సరిపోయింది. హ్యాండ్ లోతు కూడా ఇక్కడ ఇలా కరెక్ట్గా సరిపోయింది. చూసారుగా, ఇక్కడైతే మనకి స్టిచ్చింగ్ వస్తుంది ఇలా ఈ విధంగా. ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి కదా, డాట్స్ కోసం ఎలా మార్కింగ్ వేసుకోవాలో చూపిస్తాను ఆది బ్లౌజ్తో. ఇదిగోండి, ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర నుండి ఇక్కడికి ఇలా పెట్టేసేసి ఈ డాట్ దగ్గరికి ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇది పెద్ద సైజు బ్లౌజు, దీనికి మినిమం 2.5 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇక్కడికి ఇలా కలిపేసుకుంటాం కాబట్టి ఇక్కడికి ఇలా సరిపోయింది. ఇప్పుడైతే డాట్ పొడవు ఎంత వచ్చింది అనేది దీంతో ఈ ఆది బ్లౌజ్కి ఎంత వచ్చిందో అంత అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇది మీరు మార్కింగ్ వేసుకోకపోయినా స్టిచ్చింగ్ వస్తే కనుక మార్కింగ్ వేసుకోకపోయినా పర్వాలేదు, స్టిచ్చింగ్ రాకపోతే కనుక ఇలా మార్క్ చేసుకోండి. స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ కింద ఒక హాఫ్ ఇంచు నెక్ దగ్గర దించి అక్కడ నుంచి టేపుని పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ 2.25 ఇంచు అయితే తీసుకున్నాను. ఇలా ఈ విధంగా ఉక్సులు పట్టి డాట్ కోసం 2.25 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ రెండిటికి మిడిల్లోనికి మనం ఈ చంకలో డాట్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. 4 ఇంచెస్, ఇదైతే 4 ఇంచెస్ తీసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదండి? ఇలా డాట్స్ అయితే మనం మార్కింగ్ వేసుకోవాలి.
చూడండి, ఇలా కరెక్ట్గా అయితే వచ్చేసింది కదా. ఈ విధంగా మనం మార్క్ చేసుకొని చూడండి, షేప్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా అయితే దీన్ని కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. నెక్ రౌండ్ కూడా చాలా నీట్గా అయితే ఈ విధంగా వచ్చింది. ఇది ఈ కస్టమర్కి ముందు నేనైతే బ్లౌజెస్ 2 బ్లౌజులు కుట్టానండి. బాగున్నాయని చెప్పి మళ్ళీ శారీస్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. సేమ్ ఇదే ఆది బ్లౌజ్ ఇచ్చారు. సేమ్ అదే ఆది బ్లౌజ్ని బట్టి నేను స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగుందని చెప్పి మళ్ళీ తీసుకొచ్చారనమాట. ఓకేనా, మీరు కూడా ఇలా ట్రై చేయండి. కరెక్ట్గా ఇలా అయితే కట్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా మీరు పాదం ఎంత ఖర్చు పెట్టి కట్ చేస్తారో అంత పెట్టి స్టిచ్చింగ్ చేయండి. పర్ఫెక్ట్గా అయితే ఫినిషింగ్ ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఈ విధంగా అయితే మనం దీన్ని కట్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చెప్తాను చూడండి. క్లాత్ చాలా తక్కువ మిగిలింది. ఈ క్లాత్ మీదే నేను కట్ చేస్తున్నానండి. ఆది బ్లౌజ్తోనే పెట్టేసేస్తున్నాను. మనం షేప్ బెల్ట్ కొంచెం ఎక్కువ కటింగ్ చేసుకున్న ప్రాబ్లం ఏమి రాదండి. ఎందుకంటే ఇది కింద ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. బిగినర్స్ అయితే కనుక మీరు కింద ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసేసుకోండి ఈజీగా. ఇలా కట్ చేసేసుకొని ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. పైన ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, మీకైతే చెప్తాను. తర్వాత మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా వేసిన తర్వాత హ్యాండ్స్ మనకు కత్తిరితో కటింగ్స్ అయితే ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాటు దగ్గరికి కలుపుకుంటూ ఇగో ఈ సైడ్ కూడా ఘాట్లు అయితే పెట్టేశాను. ఇక్కడికి ఇలా కలుపుకుంటూ మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైంది కదా. షేప్ బెల్ట్ కూడా ఈ విధంగా అన్నీ సమానంగా అయితే కరెక్ట్గా సరిపోయింది కదండి. ఇది ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేయాలో కూడా మీకు ఇది చెప్తాను, చిన్న టిప్ అయితే. దీనికి మెయిన్ ఫ్యాబ్రిక్కి శారీలో అడ్డగీత వచ్చింది కాబట్టి బ్లౌజ్కి అడ్డంగా వేసి కట్ చేయకూడదు. అందుకనే మీకు ఇది కూడా టిప్పు చెప్దామని చెప్పి వేస్తున్నానండి. చూడండి, ఇలా నిలువుగా వేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని నిలువుగా వేసుకొని బ్యాక్ పార్ట్ వరకే వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇలా హ్యాండ్స్ కూడా మనం ఈ బార్డర్ వైపు వేసుకోవాలి. హ్యాండ్స్కి బార్డర్ ఉండాలి కాబట్టి మనం ఇలా అడ్డంగా వేసుకున్నా దీనికి ఏం పర్వాలేదు. బ్యాక్ పార్ట్ మాత్రం నిలువుగా అడ్డంగా వేసి కటింగ్ చేయకుండా నిలువుగానే వేసుకొని కట్ చేసుకోండి. నీట్గా బ్లౌజ్ అనేది చాలా అందంగా నీట్గా ఉంటుంది. ఇదిగోండి, హ్యాండ్స్ అయితే మనకి బార్డర్ కావాలి కాబట్టి ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇక ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి క్రాస్ కానీ వేసుకొని కట్ చేసుకోవాలి. ఇది మొక్క చూసారుగా ఎంత తక్కువ వచ్చింది. ఇట్లా నిలువు తీయటం వలన తర్వాత హ్యాండ్స్ కూడా ఎక్కువ పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇలా అయితే ఈ దీని వరకు సరిపోయింది. మొత్తానికైతే ఇది ఈ విధంగా వేసుకుంటే సరిపోయిందండి బ్లౌజ్ పీసు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి మీకు ఎలా కట్ చేయాలనేది. బ్లౌజు పెద్ద సైజు బ్లౌజు, చంకలో ముడతలు రాకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.